Welcome back. Deepavali వస్తే చాలు విశాఖలో అందమైన మట్టి దీపాలు మార్కెట్లలో సందడి చేస్తాయి. లక్ష్మి, గణేష్, తులసి కోట ఇలా రకరకాల మోడల్స్ లో క్లే దియాస్ సందడి చేస్తున్నాయి. రాజస్థాన్ నుండి వచ్చిన కళాకారులు మట్టి ప్రమిదలు అందంగా మలిచి మార్కెట్లో అందుబాటులోకి తీసుకువచ్చారు. విశాఖలో దీపావళి మట్టి ప్రమిదల విక్రయాలపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
దీపావళి పండగ వచ్చిందంటే చాలు మరి విశాఖపట్నంలో ఈ ఎర్ర ఆ, మట్టితో చేసిన మట్టి ప్రమిదలు విశాఖపట్నం అంతా కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే చాలా మంది మట్టి ప్రమిదల్ని వాడడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకనంటే అవి కాలుష్య రహితంగా ఉంటాయి. అలాగే అవి తయారు చేసి ఉపాధి పొందే వాళ్ళకి కొంత హెల్ప్ అవుతుందని కూడా చాలా మంది మట్టి ప్రమిదలకి ప్రియారిటీ ఇస్తారు. ఇక్కడ మనం చూడొచ్చు, చాలా రకాలైతే ఆ, చాలా మోడల్స్ లో ఈ దియాస్ అన్ని కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. ఇదంతా కూడా రాజస్థాన్ అటు సైడ్ నుంచి వీళ్ళంతా కూడా టెర్రకోట మట్టి నుంచి తీసుకొచ్చి తయారు చేసిన ఈ దియాస్ ని ఇక్కడ పర్చేస్ చేస్తూ ఉంటారు ప్రతి దీపావళికి కూడా. అయితే ఇక్కడ కొంతమంది పర్చేస్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. ఈ దీపావళి ఎలా జరుపుకుంటున్నారండి? హాయ్ మేడం, ఈ దీపావళిని మీరు ఎలా జరుపుకుంటున్నారు? ముఖ్యంగా మీరు ఆల్రెడీ దియాస్ పర్చేస్ చేస్తున్నారు. అంటే జనరల్గా మనం పెద్ద పెద్ద షోరూమ్స్లో చాలా కలెక్షన్స్ మనకు దొరుకుతాయి. కానీ ఇక్కడ విశాఖపట్నంలో దీపావళి పండుగ రోజు ఖచ్చితంగా మనం ఈ ద- మట్టి దియాస్ని ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ ఉంటారు. మీరు ఏం చేస్తారు?
ఇక్కడ మట్టి ప్రమిదలను కొనడానికి వచ్చామండి మేము. అంటే పెద్ద షోరూమ్స్కి అందరూ వెళ్తుంటారు, బట్ ఏంటంటే చిన్న వాళ్ళకి కూడా మనం ప్రోత్సాహంగా ఉంటుందని ఇక్కడికి కొనడానికి వచ్చామండి.
అంటే మట్టి దియాస్లో కలెక్షన్స్ బాగున్నాయా అండి?
ఇక్కడ చాలా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయండి, అందుకే కొనడానికి వచ్చాను అంతే.
అంటే వెరైటీ ఈసారి పండుగని మీరు ఎలా జరుపుకుంటున్నారు? అంటే మనం అన్న ప్రతి ఏడాది చెప్తున్నది సేఫ్గా చేసుకోవాలి, పొల్యూషన్ తగ్గించుకొని చేసుకోవాలి అని. అంటే దానికి డెకరేటివ్ ఐటమ్స్ కూడా చాలా హెల్ప్ చేస్తాయి మనకి.
అండి.
మీ
అసలు డెకరేటివ్ ఐటమ్స్తోనే దీపావళి జరుపుకోవాలండి. ఇంకంత దీపాలు పెట్టుకోవాలి అంతే, అంతవరకే. ఈ కాల్చి అందరికీ పొల్యూషన్ అనేది చేయకూడదని నా అభిప్రాయం అండి.
సో మేడం, మీరు కూడా మట్టి దీపాలు కొంటున్నారు కదా, అంటే మట్టి ప్రమిదలు వాడడం వలన లక్ష్మీ ప్రతిమగా మనం భావిస్తూ ఉంటాము. మట్టి ప్రమిదలో దీపం పెడితే ఆ లక్ష్మీదేవి స్వరూపం అంటాం. మరి ఇక్కడ మట్టి ప్రమిదలు ఎలా ఉన్నాయి?
మట్టి ప్రమిదలు అన్నీ చాలా బాగున్నాయి మేడం. ఎప్పుడు ప్రతి సంవత్సరం మట్టి ప్రమిదలతోనే దీపాలు అవి పెట్టుకోవాలా. లక్ష్మీదేవి కలకాల ఆడాలంటే లక్ష్మీకి ఆనందంగా ఉండాలని, లక్ష్మీదేవికి ఆనందంగా ఉండాలి, మట్టి ప్రమిదలే పెట్టుకోవాలి. కొన్ని కొన్ని ఐటమ్స్ వేరే వేరే డిజైన్లు వస్తున్నాయి కానీ కానీ మట్టి ప్రమిదలే ముఖ్యంగా పెట్టుకోవాలి. ప్రతి దీపావళికి మట్టి ప్రమిదల్లోనే పండగ చేసుకొని దీపాలు పెట్టుకొని హ్యాపీగా పిల్లలు అందరూ కలిపి హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, కాకరపోతులు వెలిగించుకొని.
ఇది ఇక్కడ మొత్తానికి చూస్తే గనక మట్టి ప్రమిదల్ని ఎక్కువ ప్రియారిటీ మేము ఇస్తాము. ఎందుకనంటే మట్టి ప్రమిదలో దీపం పెడితే గనక అది లక్ష్మీ స్వరూపంగా భావిస్తామని అంటారు. మనం ఇక్కడ చూడొచ్చు అసలు ఎన్ని మోడల్స్ లో దియాస్ మనకి దొరుకుతున్నాయంటే ఇక్కడ ఇక్కడ చూస్తే గనక రావి ఆకు మోడల్ ఇది. అంటే మనం ఒక పత్రిలో ఎలా అయితే దీపం పెడతామో అలా రావి ఆకు మోడల్ కంప్లీట్ గా మట్టితో తయారు చేసిన ప్రతిమలండి ఇవన్నీ కూడా. అంటే మట్టితో మాత్రమే వీళ్ళు తయారు చేస్తారు ఎవ్రీ ఇయర్ కూడా.
ఆ మట్టికే కాస్త ఆ వాటర్ కలర్స్ని యాడ్ చేసి ఇంకొంత అట్రాక్టివ్గా వీటిని తయారు చేసేదానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అసలు ఒక్కొక్కటి చూస్తుంటే గనక ఎంత ముచ్చటగా అనిపిస్తుందో ఇక్కడ మనం చూడొచ్చు. ఇది చూడండి, అసలు దేవుడి పాదాలు అంటే లక్ష్మీ పాదాలని ఇక్కడ వీళ్ళు పెట్టి ఆ చుట్టూ కూడా దియాస్ని పెట్టడం జరిగింది. ఆ వీటికి కాస్త వాటర్ కలర్స్ని కూడా యాడ్ చేశారు. అంటే ఇలా మనం మన దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి వాటిలన్నిటిని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తే కనుక అసలు ఎంత చూడ చక్కగా ఉంది. ఇది తులసి కోట. తులసి కోటలోనే దీపం. అసలు తులసి కోట దగ్గర దీపం పెడితేనే మనకి హిందూ సాంప్రదాయం ప్రకారం లక్ష్మీ ఆ కళ వస్తుంది అని అంటారు. కానీ తులసి కోటనే దీపంగా, దీప స్వరూపంగా వీళ్ళు తీర్చిదిద్దారు. అసలు ఈ మట్టితో తయారు చేసిన ఈ దీపాలు నిజంగానే దీపావళికి కొత్త శోభని తీసుకురావడం మాత్రమే కాదు, ఈ దియాస్ని నిజంగానే ఆ వీళ్ళంతా కూడా వాళ్ళ సృజనాత్మకతని, వాళ్ళ టాలెంట్ ని కూడా చూపించే విధంగా ఇంత అందమైన ఆ మట్టి ప్రమిదలను అయితే వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పర్చేస్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఏటా కూడా విశాఖపట్నంలో ఇలాంటి మట్టి ప్రమిదలు దీపావళి పండుగ రోజు ఖచ్చితంగా సందడి చేస్తే మనం ఏ టైంలో కొనుక్కొని ఏడాదంతా కూడా అన్ని పూజా కార్యక్రమాలకి కూడా వాడుకోవచ్చు. మరి ఈ దీపావళిని మట్టి ప్రమిదలతో చేసుకుని మనం కూడా కాలుష్యరహితమైన దీపావళిని చేసుకోవడంతో పాటు ఇలాంటి వారికి కొంత హెల్ప్ చేసినట్టు కూడా అవుతుంది. వీడియో జర్నలిస్ట్ దానిష్తో అనురాధ, hmtv, Visakhapatnam.